నా పేరు నాగసులోచన. నేను అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి వచ్చాను ఇక్కడికి. నేను యూట్యూబ్ లో MVR సంస్థ గురించి చూసి నాకు నచ్చి ఇక్కడికి వచ్చానండి. టైలరింగ్ లో నాకు కొంచెం చేయడం వచ్చు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. టైలరింగ్ సంబంధించింది ఇక్కడ ఉన్న works కాబట్టి ఇక్కడ నాకు అన్ని చాలా బాగా నచ్చాయండి. మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాక మమ్మల్ని బాగా వీళ్ళు అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు లంచ్ కానించి అన్ని వీళ్ళే సప్లై చేస్తారు. తిన్నాము ఇక్కడే, ఫుడ్ అంతా ఇక్కడే అన్ని రెడీ అయ్యాము. ఇక్కడ అన్ని చూసుకున్నారు వీళ్ళు. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ works సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చూపించారు, ఎక్స్ప్లెయిన్ చేశారు. కటింగ్ ఎలా చేయాలనే దాని గురించి కూడా చెప్పారు. అది ఎలా కుట్టుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది మొత్తం చూపించారు వీళ్ళు. చాలా బాగుందండి. ఇక్కడ ఎవరైనా సరే చేసుకోవచ్చు MVR సంస్థ ద్వారా ఏ పనైనా చేసుకో.
నా పేరు ధనలక్ష్మి. నేను హైదరాబాద్ నుంచి MVR సంస్థ దగ్గరికి చూడడానికి ఆఫీస్కి వైజాగ్ వచ్చామండి. ఇంటి దగ్గర మనకి వర్క్ ఇస్తా అన్నారు కదా, అది నిజమా అబద్ధమా అనేది తెలుసుకుంటానికి వచ్చామండి. సార్ని కలిసాము, బాగుంది. సార్ చెప్పింది కూడా మాకు నచ్చిందండి. మేము కూడా ఈ సంస్థలో జాయిన్ అయ్యి మేము ఒక నలుగురికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చామండి. సారు మనలాంటి ఇంట్లో ఉన్న గృహిణులకు చేతి పనులు ఇవ్వడంలో సహకరించినందుకు చాలా బాగుంది. ఇలా అందరికీ ప్రోత్సహించి ఇచ్చి ఇంటి దగ్గర ఖాళీగా లేకుండా మహిళలకు ఉపాధి ఇస్తే బయటికి వెళ్ళి చేసుకోకుండా ఉండనికని సార్ వాళ్ళు పెట్టారు సంస్థ. చాలా నచ్చిందండి మాకు. మాకు ఈ అవకాశం కల్పించినందుకు సార్ వాళ్ళకు, స్టాఫ్ వాళ్ళకు ధన్యవాదాలండి.